అందరికీ నమస్కారం అండి. మర్యాద రామన్న కథలలోని భాగంగా మరొక చక్కటి కథ, న్యాయాధీశుడిగా రామన్న తొలి తీర్పు, కవల భర్తల కథ. ఒకనాడు మర్యాద రామన్న న్యాయసభలో కొలువై ఉండగా ఒక వింత ఫిర్యాదు ఆయన చెంతకు వచ్చింది. అచ్చుగుద్దినట్లుగా రూపం, మాట, నడక, వేషం, భాష, జుట్టు ఒకేలా ఉన్న ఇద్దరు వ్యక్తులు అబ్బడు సుబ్బడనే కవలలు న్యాయాన్నర్థిస్తూ సభలోకి వచ్చారు. ఆ కవల సోదరులో ఒకడు, అయ్యా, నా పేరు సుబ్బడు, వీడు నా సోదరుడు అబ్బడు. వీడు దేశంలో లేనప్పుడు ఇదిగో ఈ లచ్చి ఉంది చూశారు, దీన్ని నేను ప్రేమించి మనువాడాను. ఇప్పుడు ఈ అబ్బడు వచ్చి తనే సుబ్బడనని లచ్చి తన పెళ్ళమాని గొడవ చేస్తున్నాడు, న్యాయం మీరే చెప్పాలి అన్నాడు. రెండవ వాడు ముందుకొచ్చి, అయ్యా, నేనే అసలు సుబ్బడిని, వీడే నాకు సోదరుడు అబ్బడు, లచ్చి నా పెళ్ళం, న్యాయం మీరే చేయగలరని మీ దాకా వచ్చాను అన్నాడు. ఈ చిత్రమైన ఫిర్యాదు విని మర్యాద రామన్న కూడా కాస్తంత సమస్యలో పడ్డాడు. వెంటనే అక్కడే ఉన్న లచ్చిని, అమ్మాయి, ఈ ఇద్దరిలో నీ భర్త ఎవరో గుర్తుపట్టు అన్నాడు. ఆమె గొల్లుమని, మా బాగా చెప్పారు సామి, అదే తెలిస్తే ఏడదాకా వత్తానా? చిత్రంగా ఉందే, మొగుడు ఏకాంతంలో భార్య దగ్గర ఉన్నప్పుడు అతడు ప్రవర్తించే ధోరణి ఒక్క భార్యకు మాత్రమే తెలుస్తుంది. అలవాట్లు గాని చేష్టలు గాని ఎవరి ధోరణి వారిదిగానే ఉంటుంది. అయినా తెలివి లేదంటే అంటూ కాస్త ఆగిన మర్యాద రామన్న మిగిలిన సభ్యులందరికేసి చూసి, ఇక ఈ చిక్కుముడి విప్పటానికి ఒకే ఒక్క మార్గముంది. అందువల్ల ఒకరి తర్వాత ఒకరుగా లచ్చితో గడుపుతారు. అప్పుడు తనకు అలవాటైన మొగుణ్ణి లచ్చే గుర్తుపడుతుంది. బాగుందా అని అడిగాడు. గత్యంతరం లేక అందరూ బాగుందని తల ఊపారు. వెంటనే మర్యాద రామన్న ఆ కవలలో ఒకడిని పిలిచి, ఏమోయ్, ఇవాళ రాత్రి మొదటి అర్ధభాగం నువ్వు, రెండవ అర్ధభాగం నీ కవల సోదరుడు ఆమెతో ఏకాంతంగా గడపండి. అప్పుడు మీ ఇద్దరిలో లచ్చి తన భర్త ఎవరో తానే గుర్తుపట్టగలదు అన్నాడు. దానికా ఫిర్యాది, నేను చట్టాన్ని గౌరవిస్తానండి, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు. రెండవ కవల సోదరుణ్ణి పిలిచి మర్యాద రామన్న అదే విషయాన్ని అతడికి చెప్పాడు. చర్రున పైకి లేచి, ఈ పాటిదానికి ఓ ఆడకూతుర్ని ఇద్దరు మొగుళ్ళ దగ్గర గడపమని చెప్పటానికి ఈ పెద్ద మనిషికి మీరు అనుమతిచ్చిన మీరు అసలు మనుషులేనా? అసలు ఇక్కడికి రావటం నాదే బుద్ధి పొరపాటు.
ఇంటికాడే ఈడ్నో లేక దాన్నో సంపేసి ఉంటే బాగుండుపోను. ఇప్పుడైతే మాత్రమేమిటి మించిపోయింది అంటూ పక్కనే ఉన్న ఓ సైనికుని వరలోంచి చటుక్కున కత్తిలాగి మొదటివాణ్ణి చంపేయబోయాడు. ఆ ఆవేశం కోసమే ఎదురుచూస్తున్న రామన్న నవ్వుతూ, ఆ మమ్మల్ని తిడితే తిట్టావు గాని తీర్పు చెప్పటానికి నాకు అవకాశం దొరికేలా ప్రవర్తించావు. ఇదే నేను ఆశించింది. నువ్వేనయ్యా సుబ్బడివి, దాని అసలు మొగుడివి నువ్వే అని అతన్ని ప్రశంసించి రాజు గుణవర్మ వైపు తిరిగి, ప్రభు, అతడు అబ్బడు, వాణ్ణి ఖైదు చెయ్యండి అని చెప్పి సభ వైపు తిరిగాడు. సభాసదులారా, పౌరుషం ఉన్న మగాడెవడైనా తన భార్య ఇంకొకడితో అరక్షణం గడపడానికైనా అంగీకరించడు. అటువంటిది అర్ధరాత్రి గడపమంటే ఒప్పుకుంటాడా? కవలలుగా ఉన్న ఒకే పోలికను ఆసరాగా చేసుకుని లచ్చిని లేపుకుపోదామనుకున్నాడు అబ్బడు. ఇది న్యాయపీఠం వరకు వచ్చినా లచ్చి అందం అతన్ని ప్రలోభ పెడుతూనే ఉంది. అందుకే కాసేపు భాగ్యానికైనా ఒప్పేసుకున్నాడు. ఇక్కడే అతడు దొరికిపోయాడు అని విన్నపించాడు. శభాష్ రామన్న, ఎంతో చిక్కు సమస్యని సైతం చాలా నేర్పుగా పరిష్కరించి తీర్పు ఇచ్చిన నీ ప్రతిభ అసామాన్యం అంటూ గుణవర్మ సింహాసనం దిగివచ్చి ఆత్మీయంగా రామన్నను కౌగిలించుకుని సంతోషం ప్రకటించాడు.